హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకొక రీడింగ్ తీసుకొచ్చాను అనమాట. ఈ రీడింగ్ ఏంటంటే, మీ మనసులో ఉండే వ్యక్తి, మిమ్మల్ని వదిలేసిన వ్యక్తి, మీకు నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్లో ఉండే వ్యక్తి, అసలు వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారా, మీ గురించి వెయిట్ చేస్తున్నారా, లేదంటే వాళ్ళు మూవ్ ఆన్ అయిపోయి వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఉన్నారా? సో ఈ విషయం అనేది ఒక సబ్స్క్రైబర్ నాకు సజెస్ట్ చేసిన టాపిక్ అనమాట. సో మీ మీరు విడిపోయి చాలా కాలం అయి ఉండొచ్చు, ఇది ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ కూడా అయిపోయి ఉండొచ్చు. సో మీరు అంద ఎవరైనా సరే ఈ రీడింగ్ అనేది చూడొచ్చు. ఇది ఒక రొమాంటిక్ లవ్ ఇంట్రెస్ట్ రీడింగ్ అనమాట. సో మిమ్మల్ని వదిలేసిన ఆ వ్యక్తి సో మీ గురించి ఇంకా ఆలోచిస్తున్నారా, మిమ్మల్ని గుర్తు తెచ్చుకుంటున్నారా, లేదంటే వాళ్ళు మూవ్ ఆన్ అయిపోయి వాళ్ళ లైఫ్లో హ్యాపీగా ఉన్నారా, సో అనేది ఈరోజు రీడింగ్ అనమాట. ఇది నా ఛానల్లో ఎప్పుడు చేయలేదు, ఇది ఒక సరికొత్త టాపిక్ అని చెప్పచ్చు. ఓకే, సో ముందుగా నా దగ్గర Personal Readings తీసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. సో వాళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్ అనేది, అంటే చాలామంది ప్రతి ఒక్కరూ కూడా ఫీడ్బ్యాక్ ఇస్తారండి. చాలా thank you so much ma'am, కరెక్ట్గా రెజినేట్ అయింది, మాకు కనెక్ట్ అయ్యింది, మీ గైడెన్స్కి చాలా thanks అని చాలామంది పెడతారు. సో ఇప్పుడు మీ స్క్రీన్ పైన కనిపించే టెస్టిమోనియల్స్ అనేది నాకు చాలా నా హార్ట్కి దగ్గరగా అనిపించాయి అనమాట. ఎందుకంటే వాళ్ళు చాలా జెన్యున్గా చాలా ప్రేమగా వాళ్ళు చెప్పారు. మిగతా వాళ్ళందరూ ఆడియో మెసేజెస్ పెడతారు. సో ఆడియో మెసేజెస్ అనేది ఆ టెస్టిమోనియల్స్ మీకు ఎలాగా చూపించాలనేది నాకు ఐడియా లేదు. కాకపోతే కనుక ఈ రిటర్న్గా రాసిన ఫీడ్బ్యాక్స్లో అయితే మాత్రం ఈ రెండు ఫీడ్బ్యాక్స్ నా మనసుకి చాలా దగ్గరగా అనిపించాయి. ఎందుకంటే వాళ్ళు నన్ను నా ఫ్యామిలీని బ్లెస్ చేశారనమాట. సో అది నేను మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. సో ఈ డిస్కౌంటెడ్ రీడింగ్ అనేది ఇంకా ఫోర్ డేస్ మాత్రమే ఉంది. మీకు కనుక మీ కొత్త సంవత్సరం ఎలా ఉండబోతుంది మీ లైఫ్ అని తెలుసుకోవాలనుకుంటే కనుక, ఏదైనా డౌట్స్ ఉంటే, ఏదైనా సమస్యలు ఉంటే కనుక నాకు ఖచ్చితంగా మీరు కాంటాక్ట్ అవ్వండి, నేను మీ రీడింగ్ అనేది చేసిస్తాను. కానీ రీడింగ్ అనేది మీరు డీటెయిల్స్ ఇచ్చిన వెంటనే నన్ను ట్రబుల్ చేయొద్దండి. ఎప్పుడు మా రీడింగ్ ఇస్తారు, ఎప్పుడు మా రీడింగ్ ఇస్తావక్క అనేసి కొంచెం టైం ఇవ్వండి అమ్మా. నాకు ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపు నేను మీకు రీడింగ్ ఇస్తాను అని చెప్తాను, కానీ నేను వన్ డేలోనే ఇచ్చేస్తాను. కానీ కొంతమంది వన్ డే కూడా ఆగలేక నాకు మెసేజెస్ పెడుతున్నారు. ప్లీజ్ దయచేసి ఆగండి అమ్మా, నాకు మీరు ఒక్కరే కాదు కదా, చాలామంది క్లయింట్స్ ఉంటారు, చాలామంది రీడింగ్స్ ఉంటాయి. మీరు కొంచెం పేషెన్స్ అనేది ఉండాలి. మ్యాక్సిమం నేను ఫార్టీ ఎయిట్ అవర్స్ తీసుకుంటాను ఒక రీడింగ్ మీకు పంపించడానికి, సరేనా? డీటెయిల్స్ అనేవి కరెక్ట్గా పంపించండి. ఓకే, సో ఇదండి ఈరోజు నేను చెప్పాలనుకుంది. సో ఇప్పుడు మనము రీడింగ్ అనేది స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను షఫుల్ చేస్తున్నప్పుడు మీ పర్సన్ పేరు తలుచుకోండి, వాళ్ళతో మీరు గడిపిన హ్యాపీ మూమెంట్స్ అనేది మీరు గుర్తు తెచ్చుకోండి. సో మీ ఎనర్జీ ఎలా ఉంది వారి పట్ల, వారి ఎనర్జీ మీ పట్ల ఎలా ఉంది, అసలు మీరిద్దరూ ఇప్పుడు నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్, ఒకరి పట్ల ఒకరికి మీ ఎనర్జీ ఎలా ఉంది? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి.
ఇది మీ ఎనర్జీ, ఇది మీ పర్సన్ ఎనర్జీ. ఓకే, సో ఇక్కడ ఏంటంటే మీ ఇద్దరు ఎనర్జీ కూడా చాలా పాజిటివ్గా ఉన్నాయండి. మీరేంటంటే వాళ్ళని తలుచుకున్నప్పుడంతా మీకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళతో మీకు మర్చిపోలేని కొన్ని సంఘటనలు ఉన్నాయి, లేదంటే కొన్ని మెసేజెస్, చాటింగ్స్ ఉన్నాయి, లేదంటే ఒక ఫోన్ కాల్లో మీరు మాట్లాడుకున్న విషయాలు అయి ఉండొచ్చు. సో మీకు వాళ్ళని తలుచుకున్నప్పుడంతా కూడా మీకు ఒక రకమైన హ్యాపీనెస్, ఒక ఫ్రెష్ ఎనర్జీ, అంటే అదే అదే ఫీలింగ్ లైఫ్ లాంగ్ ఉంటే బాగుండు అన్నట్టుగా మీరు కోరుకుంటున్నారు. సో ఈ వ్యక్తితో మీరైతే ఒక ఫ్యామిలీ కోరుకుంటున్నారు, లైఫ్ లాంగ్ ఉండాలి, కమిట్మెంట్ కావాలి, ఎప్పుడూ కలిసే ఉండాలి అనేసి కోరుకుంటున్నారు. సో మీరేంటంటే వాళ్ళ కోసం ప్రేయర్స్ చేస్తుండొచ్చు, లేదంటే లా ఆఫ్ అట్రాక్షన్ పార్ట్ పాటిస్తూ ఉండొచ్చు. సో మీకు ఈ వ్యక్తి మీ మనసులోకి, మీ లైఫ్లోకి రావాలని చెప్పి మీకు చాలా చాలా కోరికగా ఉంది. కానీ వాళ్ళు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడం కానీ, పరిస్థితుల ప్రభావం వల్ల మీరిద్దరూ విడిపోవటం కానీ జరిగింది. అంటే మేబీ మీరిద్దరూ ఒకరికొకరు అనుకొని లేదు మనకి కనెక్షన్ సెట్ అవ్వట్లేదు అనేసి మీరిద్దరూ మ్యూచువల్గా మాట్లాడుకొని విడిపోయి ఉండొచ్చు. కొంతమందికి ఇది వైఫ్ అండ్ హస్బెండ్ కూడా అయి ఉండొచ్చండి. సో ఏంటంటే మీ ఎనర్జీస్ అయితే చాలా చాలా పాజిటివ్గా ఉన్నాయి టువర్డ్స్ ఆ పర్సన్ అనమాట. ఆ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే వాళ్ళు కూడా మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఒక అంటే దేవుడికి వదిలేశారు ఈ కనెక్షన్ యొక్క ప్రోగ్రెస్ కానీ, మీరు కలవాలా వద్దా అనే విషయం కానీ వాళ్ళు యూనివర్స్కి అనేది వదిలేశారు, సరెండర్ చేసేసారనమాట. సో డివైన్ టైమింగ్ వచ్చినప్పుడు జరుగుతుంది అన్నట్టుగా వాళ్ళు యూనివర్స్కి అనేది సరెండర్ చేసేసారు. సో వాళ్ళు చాలా పాజిటివ్గా ఉన్నారు. అంటే మీ గురించిన ఒక కోపము, ద్వేషము అలాంటివేమీ కనిపించట్లేదు. సో వాళ్ళు ఎప్పుడైతే లక్ అనేది నాకు వస్తుంది, ఎప్పుడో ఒకప్పుడు నా జీవితంలో ఒక మార్పు అనేది వస్తుంది, మళ్ళీ మేమిద్దరం ఏదో ఒకలాగా కలుస్తాము అనేసి, ఇది ఒక లాంగ్ డిస్టెన్స్ కనెక్షన్ కూడా ఉండొచ్చండి. మీరిద్దరూ దూరంగా ఉన్నారు, different city, state, country. So వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఎప్పుడో ఒకప్పుడు మళ్ళీ నేను నా పర్సన్ కలుస్తాను, మాట్లాడతాను, సో అప్పుడు నేను క్లారిఫై చేస్తాను అసలు పరిస్థితులు ఏంటి, ఎందువల్ల ఇలా జరిగింది అనేది నేను క్లారిఫై చేస్తాను అన్నట్టుగా వాళ్ళైతే మొత్తము సరెండర్ చేసేసారనమాట. కానీ ఓవరాల్గా అయితే ఇద్దరు ఎనర్జీస్ ఒకరి పట్ల ఒకరికి చాలా బాగున్నాయి. ఇప్పుడు చూద్దాము. సో మీ మనసులో ఎవరైతే ఉన్నారో, ఎవరి గురించి అయితే మీరు ఈ రీడింగ్ చూస్తున్నారో, సో వాళ్ళకి మీరు అసలు గుర్తొస్తున్నారా? అంటే ఇంతకాలం అయిపోయింది మీరిద్దరు విడిపోయి, మీరిద్దరూ మాట్లాడుకోవట్లేదు. సో అసలు మీరు వాళ్ళకి గుర్తొస్తున్నారా? వాళ్ళ మనసులో మీరు ఉన్నారా లేదా? Page of cups, okay, ఓకే, సో ఇక్కడ ఏంటంటే వాళ్ళకి ఇది ఒక కొత్త కనెక్షన్. అంటే మేబీ మీరిద్దరూ కలిసి ఒకరితో ఒకరు చాలా కాలం ఉంటే కూడా ఒకరినొకరు తెలుసుకునేది కొత్తగా తెలుసుకున్నారనమాట. అంటే ఏంటంటే ఒక మేబీ లాంగ్ రిలేషన్షిప్, ఫ్రెండ్షిప్ అయి ఉండొచ్చు. అది రిలేషన్షిప్గా మారిన కొద్ది రోజులకే మీరిద్దరు విడిపోయారు. సో నాకు ఆ పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. సో వాళ్ళు ఏంటంటే ఒక ప్రపోజ్ చేద్దాము అని మీ దగ్గరికి వచ్చి కంప్లీట్గా, అంటే ఇండైరెక్ట్ సిగ్నల్స్ కానీ, ఇండైరెక్ట్గా మీకు మీరు నచ్చారని చెప్పటం కానీ, సో మీతో టైం ఎక్కువసేపు స్పెండ్ చేయటం కానీ, మీకు మాటి మాటికి ఫోన్స్ చేయటం కానీ, లేదంటే మెసేజెస్ పెట్టడం కానీ, ఇవన్నీ చేసి ఇండైరెక్ట్గా వాళ్ళ ఇష్టాన్ని అనేది మీకు తెలియజేశారు. ఒక న్యూ బిగినింగ్ అయితే జరిగింది మీ ఇద్దరి మధ్యలో. అంటే ఏంటంటే ఒక క్లియర్ కమ్యూనికేషన్తో, ఓకే నాకు ఇది ఈ ఎక్స్పెక్టేషను, నేను నా లైఫ్లో ఇట్లా ఇట్లాంటి వ్యక్తి కావాలనుకుంటున్నాను అనేసి చెప్పి ఇద్దరూ ఓపెన్గా మొత్తము మీ లైఫ్ అనేది ఒకరికొకరు ఓపెన్గా చెప్పుకున్నారు. ఒకరికి ఒకరు ఓపెన్గా చెప్పుకొని అంతా మం చాలాసేపు మాట్లాడుకొని, గంటలు గంటలు మాట్లాడుకొని, సో మీరు ఒకరి గురించి ఒకరు క్షుణ్ణంగా తెలుసుకొని, ఈ కనెక్షన్ ఎలాంటిదంటే బాగా ఒక ఆలోచించి తీసుకునే డెసిషన్. అవతల వ్యక్తి ఎలాంటి వారంటే ఇక్కడ నాకు కుంభరాశి కనిపిస్తూ ఉంది, సింహరాశి, వృశ్చిక రాశి, వృషభ రాశి, కర్కాటక రాశి, మీనరాశి ఇవన్నీ కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే ధనస్సు, మేషం కూడా కనిపిస్తూ ఉంది. సో ఈ వ్యక్తి ఏంటంటే బాగా ఆలోచించే నిర్ణయం తీసుకునే వ్యక్తి. ఏది ఏదంటే అది తొందరపాటుతో చేసే వ్యక్తి కాదు. కాకపోతే కొంచెం ఇమ్మెచ్యూర్డ్ ఎనర్జీ కూడా ఉంది వాళ్ళ మాటల్లో కానీ వాళ్ళ చేతల్లో కానీ. తొందరగా అలగటము, తొందరగా కోప్పట్టము, తొందరగా మిస్అండర్స్టాండ్ చేసుకోవటము, సో నువ్వు అలాగా బిహేవ్ చేస్తే కనుక నాకు వద్దు పో అన్నట్టుగా కొంచెం అలగటము. సో ఇలాంటి చిన్న చిన్న ఇమ్మెచ్యూరిటీ పనులు అనేవి ఉన్నాయి. కానీ ఓవరాల్గా చూస్తే వాళ్ళు బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకునే వ్యక్తి అనమాట. సో మీరు గుర్తొస్తున్నారా లేదా అంటే ఖచ్చితంగా మీరు గుర్తొస్తున్నారండి. మీరు మీరు వాళ్ళకి ఒక ఏమంటే గ్రోత్ ఇస్తారు. అసలు ఆల్మోస్ట్ మిమ్మల్ని ఒక వైఫ్ కానీ హస్బెండ్ కానీ కానీ వాళ్ళు చూస్తున్నారు. కొంతమంది మీరు మీ పార్ట్నర్ గురించి కూడా ఈ రీడింగ్ అనేది చూస్తుండొచ్చు. మీరిద్దరు విడిపోయి ఉండొచ్చు, లేదంటే డివోర్స్ తీసుకొని ఉండొచ్చు. సో మీరు ఇంకా ఆ వ్యక్తిని మర్చిపోలేకపోతున్నారు, మీరు ఆలోచిస్తున్నారు. అట్ the same time వాళ్ళు కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు. సో మేబీ మీరు వాళ్ళు వదిలేసిన టైంకి మీరు ఒకవేళ వైఫ్ అయితే కనుక మీరు ప్రెగ్నెంట్ అవ్వచ్చు, లేదంటే మీకు పిల్లలు ఉండి ఉండొచ్చు. సో వాళ్ళు ఇవన్నీ కూడా ఆలోచిస్తున్నారు, మీతో ఎంత బాగున్నారు మీరిద్దరూ కలిసి ఉండేటప్పుడు, ఇప్పుడు అవన్నీ కూడా వాళ్ళ జీవితంలో లేవు కదా, చిన్ని చిన్ని ఆనందాలు, చిన్ని చిన్ని సంతోషాలు వాళ్ళ జీవితంలో లేవు కదా, మీరు ఉన్నప్పుడు ఉండే అందము అది లేదు జీవితంలో అన్నట్టుగా చాలా ఫీల్ అవుతున్నారు. కానీ ఓపికగా వెయిట్ చేస్తున్నారు మీకోసం అనేది వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. కానీ వాళ్ళకి ప్రైడ్, ఈగో వల్ల మీ దగ్గరికి అనేది రాలేకపోతున్నారు. సో నేను ఎందుకు రావాలి, నేను వెళ్తే కనుక నేను చులకనైపోతాను, మళ్ళీ నా పర్సన్ నన్ను చిన్న చూపు చూస్తారు అన్నట్టుగా వాళ్ళకు ఒక మనసులో ఒక ముద్ర పడిపోయిందనమాట. నేను తొందరపడి వెళ్తే కనుక నా పర్సను నన్ను ఏమంటారో తెలీదు, నన్ను నో అంటారో లేదంటే నన్ను ఇన్సల్ట్ చేస్తారో అనేసి ఫియర్ ఆఫ్ రిజెక్షన్ అనేది ఇక్కడ నాకు కనిపిస్తూ ఉంది. సో మీరు ఏమైనా తిడితే పది మందిలో అంటే గనక సో వాళ్ళకి వాళ్ళ పరువు ఏమవుతుంది అన్నట్టుగా వాళ్ళు దూరంగా నుంచొని మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు. ఓపిక్గా మీ కాల్ కానీ టెక్స్ట్ కానీ వస్తుంది అనేసి వెయిట్ చేస్తున్నారు. అసలు వెయిట్ చేసి చేసి ఇంకా వాళ్ళకి ఓపిక అనేది నశించిపోయింది. కానీ మిమ్మల్ని అయితే గుర్తు తెచ్చుకుంటున్నారు. ఇంకా మీ దగ్గర నుంచి ఏదో ఒక కాంటాక్ట్ వస్తుంది అనే ఒక భ్రమలోనే ఉన్నారు, ఒక ఆలోచనలోనే ఉన్నారు. సో ఇంకా చూద్దాము. సో వాళ్ళు మీకోసం ఇంకా వెయిట్ చేస్తున్నారా లేదా మూవ్ ఆన్ అయిపోయారా అంటే మీ గురించి వెయిట్ చేస్తున్నారన్న అన్నది మనకి ఇందాక స్ప్రెడ్లో కనిపించింది. సో ఫిజికల్ లైఫ్లో సి మానసికంగా వాళ్ళు మీకోసం వెయిట్ చేస్తున్నారు, కానీ ఫిజికల్గా వాళ్ళ లైఫ్లో వాళ్ళు మూవ్ ఆన్ అయిపోయారా, వేరే వాళ్ళతో కానీ వెళ్ళిపోయారా చూద్దాం. సో వాళ్ళు ఇంకా నా వ్యూవర్ పర్సన్ మనసులో ఉండే వ్యక్తి వాళ్ళు ఇంకా వెయిట్ చేస్తున్నారా వీళ్ళ కోసమని ఒంటరిగా, లేదంటే మూవ్ ఆన్ అయిపోయి వేరే వాళ్ళని పెళ్లి చేసుకొని వేరే వాళ్ళతో హ్యాపీగా ఉంటున్నారా? Wheel of the wheel of fortune, knight of cups, six of swords. Okay, so మీతో విడిపోయినప్పటికీ వాళ్ళకి ఒక వేరే కనెక్షన్ అనేది అయితే వచ్చిందండి. సో మీదే మీ కనెక్షన్ అనేది ఎండ్ అయిపోయినప్పుడు వాళ్ళకి కొంతకాలం సాడ్గా ఉన్నా, కొంతకాలము కొంచెం బాధలో ఉంటేను కూడా సో వాళ్ళకి లక్ అనేది ఫేవర్ చేసి ఇంకొక లవ్ కనెక్షన్ అనేది అయితే ఏర్పడింది అనమాట. సో ఆ లవ్ కనెక్షన్ ఏంటంటే వాళ్ళ ఆఫీస్ రిలేటెడ్ కొలీగ్ కానీ లేదంటే మ్యాట్రిమోనియల్ సైట్లో దొరికిన ఒక మ్యాచ్ కానీ అవ్వచ్చు. సో వీళ్ళు ఏంటంటే వీళ్ళకై వీళ్ళే వెళ్ళి ప్రపోజ్ చేయటం అనేది జరిగింది. ఎందుకంటే ఒకప్పుడు మీతో విడిపోయిన కొంతకాలానికి వాళ్ళు ఇంకా నేను ఇలాగ ఒంటరిగా ఉండలేను అన్నట్టుగా అనుకొని, కొంతమందికి ఏంటంటే ఇది థర్డ్ పార్టీ కూడా అయి ఉండొచ్చు. మీ ఇద్దరి మధ్యలోకి ఒక థర్డ్ పార్టీ వచ్చి మీరు విడిపోయి మీరు వాళ్ళ థర్డ్ పార్టీతో వెళ్ళిపోయి ఉండొచ్చు. లేదంటే కూడా మీ ఇద్దరికి కోపం వచ్చి అంటే ఫైటింగ్ అయ్యి, సో ఆ కోపంలో వాళ్ళు తీసుకున్న డెసిషన్ కూడా అయిండొచ్చు. సో వాళ్ళు ఏంటంటే వేరే వ్యక్తితో మూవ్ ఆన్ అయితే అయిపోయారు. ఓకే, సో అయిపోయి అంటే మీకు మీరు విడిపోయిన ఒక వన్ ఇయర్కి అలాగా వాళ్ళు వేరే వాళ్ళతో వేరే వ్యక్తితో మూవ్ ఆన్ అయిపోవడం జరిగింది. టైం ఫ్రేమ్ అనేది మీ సిచ్యువేషన్ బట్టి మీరు తీసుకోండి. అయితే వీళ్ళైతే ఎప్పుడైతే వాళ్ళని ప్రపోజ్ చేశారో అంతా కొంతకాలం అయితే వీళ్ళు హ్యాపీగా ఉన్నారు. అసలు మీరు గుర్తు కూడా రాలేదు, అసలు మీ గురించి ఆలోచన అనేది లేదు వాళ్ళకి. హ్యాపీగా థర్డ్ పార్టీతో అనేది ఉన్నారు వాళ్ళు. కానీ కొంతకాలానికి మళ్ళీ వాళ్ళిద్దరి మధ్య కూడా ఫైటింగ్స్ అనేవి జరిగాయి. ఎందుకంటే వాళ్ళిద్దరికీ కంపాటబిలిటీ అనేది లేదు. అంటే ఏంటంటే ఒక క్షణికావేశం అనొచ్చు, ఒక అట్రాక్షన్ అవ్వచ్చు, ఒక ఇన్ఫాక్చుయేషన్తో ఇద్దరు దగ్గర అయ్యారే కానీ వాళ్ళిద్దరి మనసులు అయితే ఒకరికొకరి సెట్ కాలేదు, వాళ్ళు కంపాటబుల్ కాదు, ఒకరికొకరికి సరైన వ్యక్తులు కాదు. సో వీళ్ళు ఏం చేశారంటే, ఇంకా నాకు ఈ కనెక్షన్లో నేను అనుకున్నది దొరకలేదు, నేను అనుకున్నది ఒకటి జరిగింది ఒకటి, నేను అనుకున్నది ఒకటి, ఈ పర్సన్ వేరే లాంటి వాళ్ళు, ఇంకా నాకు వద్దు ఈ పర్సన్ అన్నట్టుగా వాళ్ళు వాకవే చేసేసారు. ప్రస్తుతానికైతే మీ పర్సన్ ఒంటరిగా ఉన్నారు. సో వాళ్ళకి ఏంటంటే వేరే అందరూ చెప్తుంటారు వాళ్ళకి, ఎందుకు ఇట్లా చేస్తున్నావు, నీ జీవితం నాశనం అయిపోతుంది అంటే కూడా వినకుండా వాళ్ళు ఒంటరిగా ప్రయాణం చేస్తూ వేరే చోటకి వెళ్ళిపోయారు. అంటే అది వేరే ఊరు అవ్వచ్చు, డిఫరెంట్ స్టేట్ స్టేట్ సిటీ అవ్వచ్చు, వాళ్ళైతే దూరంగా వెళ్ళిపోయారు. సో వెళ్ళిపోయి ఈ డిస్టర్బెన్సెస్ ఇవన్నీ లేకుండా వాళ్ళు దూరంగా ఉండి ప్రస్తుతానికైతే ఒంటరిగా ఉంటున్నారు. ఈ ఒంటరితనంలో ఏంటంటే నాకు ఎవ్వరూ వద్దు అనుకున్నా సరే మీ జ్ఞాపకాలు అనేవి వాళ్ళని వెంటాడుతున్నాయన్నమాట. సో మీరు ఎంత హ్యాపీగా ఉండేవారు మీరిద్దరూ కలిసి, మీరు వాళ్ళని ఎలా గైడ్ చేసేవారు, ఎలా సపోర్ట్ చేసేవాళ్ళు, వాళ్ళు వాళ్ళని ఎలాగా మోటివేట్ చేసేవారు, ఎలా హెల్ప్ చేసేవారు ఇమోషనల్గా. సో ఇవన్నీ కూడా వాళ్ళకి పదే పదే గుర్తొస్తున్నాయన్నమాట. సో దానికని వాళ్ళు మూవ్ ఆన్ అయిపోతేనే కూడా అక్కడ కూడా వాళ్ళు హ్యాపీగా లేరు. ప్రస్తుతానికైతే వాళ్ళు ఒంటరిగా ఉండి మీకోసం ఆలోచిస్తున్నారు. సో ఇన్ని సంవత్సరాలు అయింది కదా వీళ్ళు విడిపోయి, ఇంతకాలం అయింది ఈ సపరేషన్ జరిగి, నో కాంటాక్ట్ జరిగి. సో ఇప్పుడు ఈ వ్యక్తి ఏమైనా యాక్షన్ తీసుకునే అవకాశం ఉందా? ఈ వ్యక్తి మళ్ళీ వెనక్కి వచ్చే అవకాశం ఉందా? నా వ్యూవర్తో రీయూనియన్ జరిగే అవకాశం ఉందా? ఈ వ్యక్తి మళ్ళీ మాట్లాడే అవకాశం ఉందా? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. Nine of cups. So ఈ వ్యక్తి మళ్ళీ నా వ్యూవర్ని కాంటాక్ట్ అయ్యే అవకాశం ఉందా? మళ్ళీ వీళ్ళిద్దరి రీయూనియన్ జరిగే అవకాశం ఉందా? Spirits and angels.
Four of Wands, the High Priestess. So ఖచ్చితంగా ఈ వ్యక్తి ఈసారి మీ దగ్గరికి వస్తే కనుక మ్యారేజ్ ప్రపోజల్తోనే వస్తారండి. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు అర్థమైన విషయం ఏమంటే మీరు ఒక విష్ ఫుల్ఫిల్మెంటు, మీరు లేకపోతే వాళ్ళ జీవితంలో అసలు ఒక వెలుగు అనేది లేదు, మీరు ఇచ్చినంత ప్రేమ వేరెవ్వరూ కూడా ఇవ్వలేదు. సో వీళ్ళేంటంటే మీ ఒక్కరే కాదు కదా, ఇంకొక వ్యక్తి ప్రేమను కూడా చూశారు, కానీ వాళ్ళకి మీరు మీ అంత ప్రేమించే ఒక వ్యక్తి వాళ్ళకి కనిపించలేదు. సో ఏంటంటే మీరు ఎంత ఓపెన్గా మీ ప్రేమను కానీ, లేదంటే కొంతమంది ఏంటంటే మీరు ధన సహాయం కూడా చేసి ఉండొచ్చు మీ పర్సన్కి. సో వాళ్ళకి అవన్నీ గుర్తొస్తున్నాయి. సో నేను కష్టంలో ఉన్నప్పుడు ఆదుకున్న ఆ వ్యక్తిని నేను అనవసరంగా వదిలేశాను కదా అన్నట్టుగా వాళ్ళు ఇప్పుడు రిగ్రెట్ అవుతున్నారు. సో వాళ్ళకి మీరు ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ దాంతో ఖచ్చితంగా మీ దగ్గరికి అనేది వస్తారు. వచ్చి మీకు ఒక మ్యారేజ్ ప్రపోజల్ అయితే కనబడుతుంది, ఒక సెలబ్రేషన్ అనేది కనబడుతుంది. ఎందుకంటే ఇక్కడ ఫోర్ ఆఫ్ వాండ్స్ అనేది వచ్చింది. సో వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని ఒక highly intuitive person, matured person. So మీరు వాళ్ళకన్నా వయసులో పెద్దవారు కూడా అయి ఉండొచ్చు. కొంతమంది ఏంటంటే మీరు ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో సో మీకన్నా మీ వ్యక్తి చిన్నవారు అయి ఉండొచ్చు వయసులోని. సో వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని ఒక మెచ్యూర్డ్ పర్సన్గా చూస్తున్నారు. సో మేబీ మీరు ఒక టారో రీడర్ కానీ, ఆస్ట్రాలజర్ కానీ, సో మీరు ఒక స్పిరిచువల్ నాలెడ్జ్ అనేది మీకు ఉంది, చాలా ఇంటెలిజెంట్, ఇంటలెక్చువల్, మంచిగా చదువుకున్న వారు అయి ఉండొచ్చు. సో వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా ఇంకా మీలాంటి వ్యక్తి వాళ్ళకి మళ్ళీ దొరకడం అనేది జరగదు లైఫ్లో అన్నట్టుగా ఫీల్ అయ్యి మళ్ళీ వాళ్ళు మీ దగ్గరికి వెనక్కి వద్దాము అనేసి ఆలోచిస్తున్నారనమాట. సో ఇది వాళ్ళ ఆలోచనలు. మిమ్మల్ని మర్చిపోలేదనేది మనకి కన్ఫామ్ అయింది. మళ్ళీ మీ దగ్గరికి వెనక్కి వస్తారనేది కూడా మనకి తెలిసింది. ఇప్పుడు మెసేజెస్ అనేది చూద్దాము. అసలు ఈ కనెక్షన్ గురించి మీరు తెలుసుకోవాల్సిన మెసేజెస్ ఏంటి చూద్దాం. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్, క్లారిటీ ఇవ్వండి. సో ఇది mystic red rose oracle deck అండి. సో దీనిలో మెసేజెస్ అనేవి వెరీ యాక్యురేట్గా ఉంటాయి, చూద్దాం. The snake, back stabbing, talking. Okay, so the snake, competition, enemy, the other women, look over your shoulder. Okay, so ఇక్కడ ఏంటంటే మీకు పాస్ట్లో అయితే మీకు ఇదంతా జరిగింది మీ లైఫ్లో. వేరే వాళ్ళు వచ్చి మీ ఇద్దరు కనెక్షన్లో ఒక థర్డ్ పార్టీ రావటం వల్ల మీరిద్దరు విడిపోయి ఒక స్నేక్ విషం చిమ్మినట్టుగా మీ లైఫ్లోకి ఎవరో వచ్చారు, వచ్చి మీ హ్యాపీగా ఉండే ఈ రిలేషన్షిప్ అనేది బ్రేక్ చేశారనమాట. సో బ్యాక్ స్టాబింగ్, మీ పర్సన్ కూడా మిమ్మల్ని బ్యాక్ స్టాబ్ చేశారు, వెన్నుపోటు పొడిచి వాళ్ళతో వెళ్ళిపోవటం కానీ, ఒక heart break and pain, separation and loss, depression and lies, shocking attack. So ఇవన్నీ కూడా మీరు అనుభవించారు మీ పర్సన్ ద్వారా. మీరు ఈ చీటింగ్ అనేది, బ్యాక్ స్టాబింగ్ అనేది ఇవన్నీ కూడా మీరు అనుభవించారు. చాలా పెయిన్ని కూడా అనుభవించారు. కానీ ఇప్పుడు ఉండే పరిస్థితులు ఏంటంటే మీరు ఆ పెయిన్ నుంచి హీల్ అయ్యారు. హీల్ అయ్యి ఇప్పుడు మీకు వాళ్ళని తలుచుకుంటే ఇంతకుముందు వెంటనే కన్నీరు వచ్చి ఏడ్చేసేవారు. ఇప్పుడు ఆ ఏడుపు రాకుండా మీరు కొంచెం స్టబన్గా స్ట్రాంగ్గా నిలబడగలుగుతున్నారు. అంటే దాని మీనింగ్ ఏంటంటే మీరు హీల్ అయ్యారు, ఈ కనెక్షన్ నుంచి మీరు హీల్ అయ్యారు. అంటే ఒక సర్దుకుపోవటం కానీ, ఒక అర్థం చేసుకోవటం కానీ మీరు ఆ పరిస్థితి నుంచి హీల్ అయ్యారనమాట. ఇప్పుడు ఏంటంటే talking, interested, awaiting messages, text, calls, emails, talking more. Okay, so ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఫ్యూచర్లో సో వాళ్ళు మీకు కాంటాక్ట్ అవ్వటము, వాళ్ళు ఎందుకు జరిగింది, ఏం జరిగింది అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయటము, కాల్స్, మెసేజెస్, ఇవి మాట్లాడటము, ఇవన్నీ కూడా చాలా ఇంట్రెస్టెడ్గా వాళ్ళు మీ దగ్గరికి అనేది రావడం జరుగుతుంది. ఇది ఫ్యూచర్లో జరగబోయే ఒక పరిస్థితి అనమాట. సో ఇవండి ఇవాళ రీడింగ్. మీకు నచ్చిందా? నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. అలాగే మీకు నెక్స్ట్ ఏ రీడింగ్ కావాలి అనేది మీరు చెప్పండి. సో రేపు question and answers with your person అనే రీడింగ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంది అని చెప్తే కనుక ఆ రీడింగ్ అనేది నేను చేస్తాను. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ లేకపోతే నేను ఎంత కష్టపడి చేసి కూడా వేస్ట్ కదండి మీరు చూడకపోతే. సో మీ ఎంతమందికి ఆ రీడింగ్ అనేది ఇంట్రెస్ట్ ఉంది అనేది తెలియజేయండి. నేను ఖచ్చితంగా రేపు ఆ రీడింగ్ చేస్తాను. ఓకే అండి, thank you, bye bye.